శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ భక్తమార్కండేయ శివాలయం దేవస్థానమునందు ఈరోజు విశేషంగా మూడో సోమవారం. ఈ సోమవారం సందర్భముగా ఉదయం గణపతి పూజ, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, ఆదిత్యాది నవగ్రహ పూజలు, అదే విధముగా ఈశ్వరునికి పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేకము, అష్టోత్తరము, ధ్యానావాహన షోడశోపచార పూజలు, భక్త మార్కండేయ స్వామి కూడా అష్టోత్తర ధ్యాన షోడశోపచార పూజలు చేసుకున్నాము. అదే అశ్వత్థ పూజ, అన్ని కార్యక్రమాలు కూడా చేసుకున్నాము. అదే విధముగా అదైన తర్వాత మహామంగళారతి, తీర్థప్రసాదం అయిన తర్వాత విశేషంగా భక్తులందరికీ కూడా కేదార గౌరీ నోములు కూడా చేస్తూ ఉన్నాము. ఈ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో కేదార గౌరీ నోములు చేసుకొని ఎంతో భక్తులందరూ కూడా తరలి వచ్చి ఈ కేదార అనుగ్రహం ఉండి ఆ పరమేశ్వరుని అనుగ్రహం కూడా భక్తులందరికీ కూడా ఆ అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకుంటున్నాను. ఈరోజు విశేషముగా మనకు అన్నదాన కార్యక్రమం వచ్చేసి మీ చింతా వెంకటరమణ, చింతా వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నప్రసాదం స్వీకరించబడినది. అదేవిధముగా భక్తులందరికీ కూడా తీర్థప్రసాదం వినియోగం కూడా చేస్తూ ఉన్నాము. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అందరికీ ఇచ్చి మనసారా మనశ్శాంతి ఇవ్వని స్వామి అని చెప్పేసి ఆ పరమేశ్వరుని మనసారా బాగా ప్రార్థన చేసుకొని ఈ కుటుంబం, ఈ కమిటీ సభ్యుల సమక్షంగా, పెద్దల సమక్షంగా నేను ఈ కార్యక్రమాలు కూడా అన్ని చేస్తూ ఉన్నాము. అదే విధముగా ఈ నెక్స్ట్ సోమవారం కూడా ఒక కేదార గౌరీ నోములు కూడా ఉంటాయి. ఎవరైనా కూడా ఈ వారం చేసుకున్న వాళ్ళు కూడా నెక్స్ట్ వారం చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
ఆ బ్రాహ్మణుడు అనంతరము రాజు కొలువు చేసుకొని.